నిజంగా వీళ్ళకి సిగ్గు శరం ఉంటే ఈ సెలబ్రిటీలకి వాళ్ళు సంపాదించుకునే డబ్బు సరిపోదా?
ఉమ్.
మళ్ళీ అదనంగా ఈ ఎక్స్ట్రా ఇన్కమ్ ఎందుకు? నిజంగా ఇలాంటి లంజడుకులకి ఫ్యాన్స్ ఉండడం కూడా వేస్ట్.
అవును.
ఇలాంటి సన్నాసులకి. అంటే ఫాలోవర్స్ మగ్గు గుడిసిపోయినా పర్లేదు, వాళ్ళ డబ్బు నాశనం అయిపోయినా పర్లేదు. నిజం చెప్తున్నాను,
ఉమ్,
ఇప్పుడు ఫాలోవర్స్ని ప్రేక్షకులు ఎవరైనా సరే, సినిమా వాళ్ళైనా సరే, క్రికెటర్స్ అయినా సరే, సెలబ్రిటీలు ఎవరైనా సరే, బిజినెస్ ఇన్ఫ్లుయెన్సర్, యూట్యూబ్ ఎవరైనా సరే, జనం బాగుంటేనే ఇలా బాగుంటారు.
ఉమ్, ఉమ్. అవును.
ఇప్పుడు సెల్ ఫోన్లో డేటా బ్యాలెన్స్ చేయించుకొని చూస్తేనే వీడు బతుకుతాడు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్. సినిమా టికెట్ డబ్బులు కొనుక్కొని చూస్తేనే వీడు బతుకుతాడు. అలాంటి ఆ డబ్బు, ఆ ఉన్న డబ్బులు కూడా నువ్వు పోగొట్టేస్తున్నావు బెట్టింగ్లు వెయ్యి, అందులో పెట్టి ఇందులో పెట్టి అని చెప్పి.
ఉమ్.
ఎర్రిపూక, నీ గొయ్యి నువ్వే తవ్వుకుంటున్నారు లంచోడక. నీకు అర్థమవుతుందారా సెలబ్రిటీ లంచోడక, ఇన్ఫ్లుయెన్సర్ లంచోడక? నీకు అర్థమవుతుందారా మెంటల్ లంచోడక, అర మెంటల్ నా కొడకల్లారా? జనం డబ్బులన్నీ మీరు దెంగ పెడతా ఉంటే వాళ్ళు మీ యూట్యూబ్ వీడియోలు అవి చూడడం మానేస్తే మీకే బొక్కర ఎర్రిపూకలారా, చెత్త నా కొడకల్లారా. అందులో పెట్టుబడి పెట్టండి, ఇందులో పెట్టుబడి పెట్టండి, మీకు ఎందుకురా? నువ్వు పెట్టుబడి పెట్టావారా? నీకు వచ్చిందా? మళ్ళీ ట్రేడింగ్ అంటారు కొంతమంది లంజోడకులు.
ఆ,
అందులో పెడితే వస్తుందో లేదో తెలియదు, వీటికి మాత్రం వచ్చేస్తుందని చెప్తాడు ట్రేడింగ్లో. టెలిగ్రామ్ అకౌంట్లు
కొంతమంది కట్టలు కట్టలు డబ్బులు పెట్టుకుంటారు.
నిమిషాల్లో వచ్చేస్తాయి. మళ్ళీ 1000 రూపాయలు నిమిషంలో 3000 పెడతాడు, 6000, 7000, 9000 వచ్చేస్తాయి నిమిషంలో. నాకు 9000 వచ్చినాయి, మీరు కూడా పెట్టేసుకోండి అంటాడు వాడు.
ఉమ్,
అలాగా ఆడికి 1,00,000 మంది ఫాలోవర్స్ ఉంటే కనీసం 20,000 మంది, 30,000 మంది పెడతారు పెట్టుబడి. ఎంత బొక్క, ఒక్కొక్కరు 3,000 రూపాయలు చెప్పిన యావరేజ్గా పెట్టినా సరే 30,000 మంది.
ఉమ్. అందులో ఒక్కడు ఎడిక్ట్ అయినా చాలు వాళ్ళకి. ఒక్కడు ఎడిక్ట్ అయినా చాలు, వాడే ఒక 50 లక్షలు
ఇప్పుడు 3000 పోయినాయి కదా అని చెప్పేసి స్టార్టింగ్లో వస్తాయి డబ్బులు. ఇప్పుడు 3000 పెట్టుబడి పెట్టాడు, 4000 వచ్చినాయి మొత్తం.
ఉమ్,
మళ్ళీ పెట్టుబడి పెడతాడు, 8000 వచ్చినాయి. తర్వాత ఇంక ఎక్కువ పెడతాడు, ఈసారి 20,000 వస్తాయి, 20,000 40,000 వస్తాయి కదా అని చెప్పి ఆడు మొత్తం 40,000 పెట్టుకుని దింగేస్తాడు బొక్క.
ఉమ్.
రొటేషన్ చేస్తాడు. నీ దగ్గర నువ్వు నేను ఒక ఇన్ఫ్లుయెన్సర్ దగ్గర ఎదొకడికి ఫాలోవర్స్ అనుకో, నేను పెట్టిన డబ్బులు నీకు ఇస్తాడు,
ఉమ్, ఉమ్.
ఇంకో సబ్స్క్రైబర్ పెట్టిన డబ్బులు నాకు ఇస్తాడు. అలాగా రొటేషన్ చేస్తూ ఉంటాడు. లాస్ట్లో పెద్ద పెడతాడు. ఇలా ఇది ఎలాగంటే చైన్ సిస్టము.
రొటేషన్ చేస్తాడు వాడు.
చైన్ సిస్టమే.
ఆడికో టార్గెట్ ఉంటుంది. బెట్టింగ్ యాప్లకి చేసి వాడుకో, లేదంటే ఈ ట్రేడింగ్ అని చెప్పేసి వీటిల్లో పెట్టుబడి పెట్టి వీళ్ళందరికీ ఏంటంటే ఆడు ఒక యాప్కే మహా అయితే ఒక 50,000 అంత ఖర్చు పెడతాడు. బొక్క అంతమించి ఏం ఖర్చు పెట్టడు.
ఉమ్,
మహా అయితే 2 లక్షల దాకా ఖర్చు పెడతాడు.
అదే.
ఆడి టార్గెట్ ఏంటి?
ఉమ్,
ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్లు ఉంటారు కదా, చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్లు 10,000కి 50,000కి మాట్లాడుకుంటాడు, మా యాప్ని ప్రమోట్ చేయండి అని చెప్పి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకేముంది, ఒక్కొక్క యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ కనీసం 1,00,000 సబ్స్క్రైబర్స్ ఉంటారు, 1,00,000 ఫాలోవర్స్ ఉంటారు ఇన్స్టాగ్రాము, Facebook, యూట్యూబ్.
వీళ్ళు కకృతి పడి. ఉమ్,
10 లక్షల మంది టార్గెట్ పెట్టుకున్నాడు అనుకో, 10 లక్షలు 1000 రూపాయలు యావరేజ్గా పెట్టుకున్నా సరే అంత 10 లక్షల మంది 1000 పదులు 1000 లక్షలు అంటే ఎంత, 100 లక్షలు కోట్లు వ్యవహారం, 50 కోట్లు 50 కోట్లు స్కామ్.
ఉమ్. కోట్లు కోట్లు.
వీడు ఎంత చేసింది, వీడి మహా అయితే ఈ సెలబ్రిటీలు ఖర్చు పెట్టింది ఓ 10 కోట్లు ఖర్చు పెడతాడేమో.
వాడికి అసలు వీళ్ళకి ఇచ్చింది అసలు చాలా తక్కువ అమౌంట్ ఏమో.
కాబట్టి ఏది ఏమైనా కానీ జనం బాగుంటేనే మనం బాగుంటాం. ఈ కాన్సెప్ట్ మీద వెళ్ళిపోతే బాగుంటుంది. లేదనుకో సెలబ్రిటీలు ఏదో రోజున రోడ్డు మీదకి వచ్చేస్తారు. వాళ్ళ కార్లు ఇల్లులు ఏమి ఉండవు. ఇంకా జనానికి తిక్కరేగిందనుకో, ఇప్పటికే సినిమాలు చూడడం మానేశారు చాలామంది.
ఉమ్, ఉమ్.
వీళ్ళ
నేను థియేటర్కి వచ్చి ఎవడు చూస్తాడు?
ఇప్పుడు వీళ్ళు మనకి ఎంటర్టైన్ చేస్తున్నారు, మనం టికెట్ కొనుక్కొని డబ్బులు కొనుక్కొని చూస్తున్నాము, అక్కడ వరకు బాగానే ఉంది.
ఉమ్, ఉమ్,
సినిమా పోయినా మనదే బొక్క, మనకే లాసు, బాగుంటే మనకే ఇది సాటిస్ఫాక్షన్, ఓకే అక్కడ వరకు బాగానే ఉంది. నువ్వు ఇంకా వాడి జీవితంలోకి వెళ్ళిపోయి నీ డబ్బుకి డబ్బులు ఉంటే దా ఇందులో పెట్టు అందులో పెట్టు, నీకేం రైట్ ఉందని నువ్వు ఆ డబ్బులు కూడా పోగొట్టేస్తే వాడు రేపు పొద్దున్న నీ సినిమా చూడడానికి రాడు, నువ్వు చెప్పు పట్టుకుని తిరుగుతావు రోడ్డు మీద.
ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వు వాడి దగ్గర ఉన్న డబ్బులు కూడా ఊడ్చేసి వాడిని అప్పుల పాలు చేసేస్తే, ఇప్పుడు ఒక మిడిల్ క్లాస్ వాడు ఉన్నాడు, వాడు పేదోడు అయిపోయాడంటే వాడి సినిమాలు ఇంక నీకు సంవత్సరం నా అప్పటి వరకు నా నెలకి ఒక సినిమా చూసి మిడిల్ క్లాస్ వాడు సంవత్సరానికి ఒకటే చూస్తాడు,
అవును.
లేదంటే ఓటీటీలో చూస్తాడు. ఎందుకంటే నువ్వే కారణం దానికి, నువ్వు ఎదురుపోకు, నువ్వేం చేసావు? నువ్వు ఒక బలానా ఈ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసావు, పలానా ట్రేడింగ్ దాంట్లో అకౌంట్ని డీమాట్ అకౌంట్ ఓపెన్ చేసి అందులో బొక్క పెట్టుకున్నాను అని చెప్పి పెట్టావు.
ఆ,
ఏమైంది? నిన్ను నమ్మి వాడు డబ్బులు పోగొట్టుకున్నాడు. ఇంకా రేపు పొద్దున్న డేటా వేయించుకోవడానికి డబ్బులు ఉండవు.
ఉమ్,
నీ వీడియో చూడడం, నీకు ఒక సబ్స్క్రైబర్ బొక్క, నీకు ఒక ఫాలోవర్ బొక్క, నీకు ఒక ప్రేక్షకుడు బొక్క నీ సినిమా చూడడానికి.
ఉమ్.
ఏం బతుకురేది? మళ్ళీ కింద నుంచి ఎదిగిన సెలబ్రిటీలు కూడా అలాగే ఎడితే ఇంకెందుకు? ఒకప్పుడు రూపాయి సంపాదించడానికి ఎంత కష్టపడ్డావు నువ్వు కూడా ఈరోజు ఈజీ మనీ అని చెప్పేసి ఎర్రిపూకలు చేద్దామని చూస్తే నువ్వు ఎర్రిపూక అయిపోతావు లాస్ట్. అది
అదే.
జనాల్ని.
వీళ్ళ డబ్బుల కోసం డబ్బులు సంపాదించేసుకుందాం, మనకేంటి జనాలు ఎలా పోయినా పర్లేదు అనుకుంటే తర్వాత నువ్వే పోతావు. ఎందుకంటే నీ పునాదంతా వాళ్ళ మీద ఉంది బేస్ అయ్యి.
ఉమ్,
పిచ్చిలమ్మడి కొడుకులు, మెంటల్ నా కొడుకులు. ఈరోజు ఎవరెవరో ఇన్ఫ్లుయెన్సర్లు అందరూ ఇప్పుడు ఇప్పుడు నమ్మకం పోయింది వాళ్ళకే. ఎవడన్నా నమ్ముతాడు ఇప్పుడు బెట్టింగ్ యాప్లు గ్యాంబ్లింగ్లు అవి చేసి?
అవును.
మళ్ళీ ఏమంటారు, మాకు యూట్యూబ్లో డబ్బులు రావట్లేదు, మాకు ఇది తప్ప వేరే ఆప్షన్ లేదు ఎరుపుకు మాటలు. నేను నిన్ను యూట్యూబ్ వీడియోలు చేయమని చెప్పేసి ప్రేక్షకులు అని చెప్పారట నీకు. సబ్స్క్రైబర్లు వచ్చిన తర్వాత నువ్వు వచ్చావా, నువ్వు వచ్చిన సబ్స్క్రైబర్లు వచ్చారా ఎరుపుక? సబ్స్క్రైబర్లు వచ్చిన తర్వాత నువ్వు వచ్చిన తర్వాత సబ్స్క్రైబర్లు వచ్చారు.
అంతా నన్ను పోషించండి మీదే బాధ్యత అన్నట్టు.
మళ్ళీ ఎర్రిపుక మాట నిన్ను ఎందుకు పూషించాలి? నీ డబ్బులు సరిపోవట్లేదా? ఎర్రిపుక డ్రామా డబ్బులు సరిపోకుండా నువ్వు ఎంతలా వచ్చేస్తావట్రా నువ్వు? మరి BMW కార్లు, బెంజ్ కార్లు, మళ్ళీ ఇల్లులు ఇవన్నీ వచ్చి చేయించుకుంటే మళ్ళీ యూట్యూబ్ నుంచి డబ్బులు రావట్లేదు నాకు. మరి ఎందుకు పెట్టారో ఛానల్, ఎందుకు మెయింటైన్ చేస్తున్నావు?
అయితే ఎవరికని అది
చెవులో ఎవడన్నా పువ్వులు పెడతాడు, వీడు క్యాబేజీ పువ్వులు పెడుతున్నాడు.
ఎవరు వీళ్ళ మాటలు నమ్మేది?
ఎర్రి పూకులు నమ్ముతారు. వీళ్ళ మాటలు నమ్మేదే కాదు, అసలు వీళ్ళని ఫాలో అయ్యేది కూడా ఎర్రి పూకులే.
అదే అదే.
జెన్యున్గా ఉన్న వాళ్ళని ఫాలో అవ్వరు ఇలాంటి వాళ్ళు. ఇప్పుడు మామూలుగా కొంతమంది అసలు ఇలాంటి బెట్టింగ్ యాప్లు కానీ దొంగ గ్యాంబ్లింగ్ యాప్స్ కానీ ఇలాంటి వాటిని ప్రమోట్ చేయరు అసలు జీవితంలో. వాళ్ళకి తక్కువ సబ్స్క్రైబర్స్ ఉంటారు.
ఉమ్, అదే.
ఏంటంటే నువ్వు డబ్బు సంపాదించుకోరా అని చెప్పేసి చెప్పేవాళ్ళు కావాలి వాళ్ళకి.
ఉమ్,
డబ్బు సంపాదించుకొని వంక పెట్టి వాళ్ళ చేత వాళ్ళని నాశనం చేసేసి వాళ్ళు కావాలి. అలాంటి వాళ్ళే. ఇంకా నాకు కూడా ఈ ప్రజలు మారరు. ఇంకా దురాశ ఉన్నవాడు మగ్గు గుడిసిపోవాలి, అదే నీతి. దురాశ దుఃఖానికి చేటు చిన్నప్పుడు చెప్పారు.
ఉమ్,
డబ్బు సంపాదించడం అన్నదే నువ్వు ఏదైనా పని చేసి సంపాదించాలి,
అవును.
లేదంటే ఇందులోనే పెట్టుబడి పెట్టి సంపాదించాలి. ఎవరికైనా వడ్డీకి ఇచ్చావనుకో నీకు వస్తుంది నెల రోజుల తర్వాత. లేదంటే అసలు యాప్లో పెడతాడు, యాప్ వాడు ఏం చేస్తున్నాడో అని వివరాలు కనుక్కున్నావు ఎప్పుడన్నా?
ఉమ్.
కనుక్కో. గుడ్డిగాడు పెట్టేయమన్నాడు ఎవడో ఇన్ఫ్లుయెన్సరో, పెట్టేసాం. ఆడేమన్నా ఊడబడు.
వాడికి మొత్తం అన్ని తెలిసేమో కానీ నటిస్తున్నాడు, నేనేం చదువుకోలేదు అది.
చదువు లేదు మళ్ళీ సుల్లగాడికి మళ్ళీ ఇవన్నీ ఎందుకు మరి లవడాగాడికి? ఇప్పుడు చదువు లేదంటున్నాడు వీడికి. చాలామంది చెప్పారు, ఒరే బాబు ఆపేరా బాబు, ఆపేరా బాబు అని.
ఉమ్.
ఆ కామెంట్స్లో కూడా పెడతా ఉంటారు, ఒరే డబ్బులు పోయినరా నీ వల్ల అని. మరి అప్పుడు చదవలేదా కామెంట్స్? చదువులేదా? కామెంట్స్ చదవడానికి కూడా చదువులేదా?
కామెంట్ చదువుకుంటాడు కదా రోజు వీడియోస్.
ఇది ఈ చదువు వేరు, ఆ చదువు వేరేమో, బెట్టింగ్ యాప్ చదువు వేరేమో. మా మినిమం సెన్స్, కామన్ సెన్స్. మన పెట్టుబడి మనకి డబ్బులు వస్తున్నాయి, ఆడు ఎవడో డబ్బులు ఇచ్చాడు, పెట్టుబడి పెట్టమని చెప్పాడు, డబ్బులు వస్తున్నాయని నువ్వు చెక్ చేసావు, డబ్బులు నిజంగా వస్తున్నాయా? నన్ను అడిగితే హీరోలు ఎవరో చెప్పరు, నిజమైన హీరోలు చిరంజీవి, పవన్ కళ్యాణ్, ఇంకెవరైనా ఉన్నారో నీకు తెలిసిన వాళ్ళు. ఎందుకో చెప్తాను. చిరంజీవి అప్పట్లో థమ్సప్ కెమికల్స్ సంథింగ్ ఏదో తేడా జరిగిందని చెప్పేసి యాడ చేయను, నేను చేయను అని చెప్పేసి అన్నాడు. పవన్ కళ్యాణ్ పెప్సీ యాడ్ కూడా మానేశాడు. నేను ఇలాగా పెప్సీ కూడా అప్పుడు ఏదో చిన్న ఇష్యూ అయింది, పెప్సీలో ఇలాగ కెమికల్స్ కలుపుతున్నారు, అది హాని చేసే ఉన్నాయి ప్రజలకి అని చెప్పేసి అంటే వెంటనే నేను చేయను అని చెప్పేసి ఆపేశాడు. అదొకటే కాదు, ఇంక ఏ యాడ్ కూడా చేయనని చెప్పేశాడు. ఎందుకంటే అవన్నీ మోసపూరిత ప్రకటన. నేను ప్రొడక్ట్ వాడకుండా నేను ఎలాగ చేస్తాను?
అవును.
పవన్ కళ్యాణ్ ఓన్లీ ఏంటంటే బ్రాండ్ అంబాసిడర్కి దీనికి ఉన్నాడు. ఏంటి చేనేత వస్త్రాలు, చేనేత బట్టలు, పంచెలు ఇవి ఉంటాయి కదా, వాటికి ఉన్నాడు అనమాట బ్రాండ్ అంబాసిడర్. అవి కూడా డబ్బులకు కాదు. అది అలా అలా ఉండాలి హీరో అంటే. సాయి పల్లవి ఉంది హీరోయిన్ సాయి పల్లవి, ఆవిడకి ఫెయిర్ అండ్ లవ్లీ యాడ్ వచ్చింది, ఆవిడ చేయనని చెప్పేసింది.
ఎందుకు ఇది చేయొద్దానా?
ఇప్పుడు నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా అవుతారు, అదే మీరు ప్రొడక్ట్ మీరు ప్రమోట్ చేయాలి అంటే నల్లగా ఉన్న వాళ్ళు మనుషులు కాదా, నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా అయిపోవాలా అంటే అలా వాళ్ళ ఆత్మ అభిమానాన్ని చంపినట్టే కదా, అంటే నల్లగా పుట్టడం ఒక శాపమని చెప్పేసి మనం చెప్తున్నట్టు కదా అని చెప్పి సాయి పల్లవి నేను ఈ యాడ్ చేయనండి, మీరు ఎంత ఇచ్చినా సరే సారీ అని చెప్పేసింది. అది క్యారెక్టర్ ఉండాలి మనిషికి. సెలబ్రిటీ అంటే ఏది పడితే చేసేస్తే సెలబ్రిటీ అంటే కాదు, హీరో హీరోయిన్ అంటే కాదు, క్యారెక్టర్ క్యారెక్టర్ ఉండాలి.
క్యారెక్టర్ ఉన్న వాళ్ళు సెలబ్రిటీస్.
క్యారెక్టర్ ఉన్న వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్లు అయినా సెలబ్రిటీలు అయినా అది చాలా గొప్పతనం, గొప్ప అది ఎంత నాలెడ్జ్, ఎంత డీప్ జనం మీద కన్సర్న్ ప్రేమ ఉంటే అలా మాట్లాడతారు.
అవును.
ఇప్పుడు నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా అవ్వాలని చెప్పి ఫెయిర్ అండ్ లవ్లీ రాసుకొని కెమికల్స్ ఉన్నది మొహం బ్యూటీ పోగొట్టేసుకోవాలి, ఉన్న బ్యూటీ పోద్ది.
ఉమ్,
అది నిజమైన సౌందర్యం, నిజమైన అందం ఏంటంటే ఆత్మ సౌందర్యం, లోపల ఉన్నది మనసు.
అవును.
అది సాయి పల్లవి చెప్పింది.
ఉమ్,
ఇలాగా ఇది ఇలాగ బతికితే ఎలా బతకాలి చూడు.
ఉమ్,
మనం చిరంజీవి గురించి, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుకున్నాం, ఇప్పుడు సాయి పల్లవి గురించి మాట్లాడుకున్నాం. ఇంకెవరైనా గురించి ఇంకెవరైనా ఉంటే ఉండొచ్చు, మర్చిపోయి ఉండొచ్చు, మనం గుర్తులేట్లేదు. కానీ వీళ్ళు నిజమైన లెజెండ్స్.
ఉమ్,
లెజెండ్స్ అంటే వీళ్ళు.
ఉమ్.
అది అలా ఉండాలి. ఏ పడతాయి.
ఈ బాలీవుడ్ వాళ్ళు కూడా ఏదో ఈ చేస్తారు కదా, పాన్ మసాలా ఇలాంటి.
ఈడు చేస్తాడు పలుకుల్లో కేసరి లవడలా ఏ ఆ డైలాగ్ యాడ్ నాకు అర్థం కాదు కానీ ఏదో కేసరియా పలుకులు, పలుకులలో కేసరి బేకారు నా కొడుకులు. వాళ్ళు గుట్కా తినమని చెప్తున్నాను, గుట్కా పండుగలు.
వాళ్ళే చేసేది ఇలాంటి.
విమల్ విమల్ విమల్
ఒక్కొక్క ఇయర్కి ఒకటి మారిపోతాడు యాడ్కి.
విమల్ కదా, విమల్ విమల ఏదో ఉంది విమల్.
విమలు, కేసరి.
పలుకులలో కేసరి, పళ్ళు పుచ్చిపోయి పోతాయి. అది ఇలా ఉంటారో మనం ఇంకా జనం మారాలి, జనం మారాలి.
ఉమ్,
ఒకవేళ జనం మారకపోతే సెలబ్రిటీలు మార్చాలి, ఇన్ఫ్లుయెన్సర్లు మార్చాలి. లేదనుకో మీకే పెద్ద బొక్క పడుద్ది ఫ్యూచర్లో.
ఉమ్, అంటే ఇప్పుడు ప్రతి వాళ్ళు సెలబ్రిటీసేగా.
అదే ప్రతి ఒక్కరూ సెలబ్రిటీలే.
ఉమ్.
కాకపోతే ఏమవుద్దంటే చూసేవాళ్ళు తక్కువ అని చేసేవాళ్ళు ఎక్కువనే ఉంటుంది. ఇప్పటికే చాలామంది తగ్గిపోయారు, చూసేవాళ్ళు చేసేవాళ్ళు ఎక్కువైపోయారు.
అంత హీరోలకి అంత ఫ్యానిజాలు ఇలాంటివి లేవు అనుకుంటా.
ఏ ట్విట్టర్లో ఎవరో బతికేస్తున్నారు మరి, వీళ్ళే బతికి పోషించుకుంటున్నారో మరి ఏంటో తెలియదు కానీ డబ్బులు ఇట్టి మరి అది నిజమో కాదో గుడ్డలు చింపేసుకుంటున్నారు ట్విట్టర్లోనే.
ఉమ్,
ఏది ఏమైనా కూడా ఫైనల్గా నేను ఇంకా ముగించేద్దాం. ఇంకా ఏంటంటే చెప్పేది,
ఉమ్,
ఇప్పుడు సెలబ్రిటీలైనా సరే, ఇన్ఫ్లుయెన్సర్లు అయినా సరే, ఇంకెవరైనా సరే, IPL Betting చేసేవాళ్ళు, ప్రమోట్ చేసేవాళ్ళు, లేదంటే ఇంకేదైనా సరే లీగలో ఇల్లీగల్ అది ఇది కానీ కాదు, గవర్నమెంట్ నాన్ గవర్నమెంట్ ప్రైవేట్ ఏమీ అన్నీ ఎవరైనా సరే
ఉమ్, ఉమ్,
మీరు మధ్యతరగతోడు పేదోడి దగ్గర డబ్బులు పోగొడుతున్నారంటే మీకు మీరు ఊరి బిగించుకుంటున్నట్టు అర్థం.
ఉమ్, అవును.
ఆడి దగ్గర డబ్బులు మీ బయటికి వెళ్ళిపోతున్నాయంటే, అనవసరమైనట్టుగా పోతున్నాయంటే ఆడికి రేపు పొద్దున్న జీవితం మీద విరక్తి దింగుద్ది. ఆడి వైరాగ్యం తీసుకున్నాడు అంటే ఈ అమ్మ మీకు ఉంటుందిరా, ఇంకా సినిమా చూడ్డు, ఆట ఉండదు, ఏమీ ఉండదు, మీరు కుక్క సావు సత్తారు నిజంగా. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. జనం దగ్గర డబ్బు తీసుకోండి, లాక్కోకండి.
మనకు
తీసుకుంటే వ్యాపారం, లాక్కుంటే దౌర్జన్యం. కాబట్టి జాగ్రత్త. ఒళ్ళు దగ్గర పెట్టుకొని సెలబ్రిటీలైనా సరే, ఇన్ఫ్లుయెన్సర్ అయినా సరే ఉంటే మంచిది. చాలా ఎంతో కష్టపడి నిర్మించుకున్న సామ్రాజ్యం, దానికి ఫాలోవర్స్ అయినా సబ్స్క్రైబర్స్ అయినా ఎవరైనా సరే రావడం చాలా గొప్ప, నిలబెట్టుకోవడం గొప్ప. దాన్ని పోగొట్టుకుంటే ఇంకా మిమ్మల్ని మీరు చెట్టు కొమ్మ నరుక్కున్నట్టే.
అవును.
అది నువ్వు కూడా ఏమి చెయ్యకు.
అవును.
నువ్వు బెట్టింగ్లు ఏమి వేయొద్దు, ఆడొద్దు, ఎవరికి కూడా చెప్పొద్దు. ఓకేనా?
సరేలే.
ఓకే మరి
ఓకే.
అది బెట్టింగ్లకి వాటికి దూరంగా ఉండండి. ఐపీఎల్ వచ్చింది, బెట్టింగ్లు వేసేద్దాం, ఆడెవడో ఇన్ఫ్లుయెన్సర్ చెప్పాడు ప్రమోట్ చేసేద్దాం, వేసేద్దాం, పెట్టుబడి పెట్టేద్దాం, ట్రేడింగ్ చేసేద్దాం, మనకొద్దు ఇలాంటివి వద్దు. దురాశ దుఃఖానికి చేటు.